Naveen Kumar Reddy Mahabub Nagar స్థానిక సంస్థల నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థిపై విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ రోజు కేటీఆర్ జన్మదినం సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు చెప్పారు. మహబూబ్ నగర్ స్థానిక సంస్థల్లో గెలిచిన ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి కేటీఆర్ ని తన నివాసంలో కలిసి ఈ సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి రాజకీయాల్లో ఎప్పుడు ఆయన వెంట నడుస్తానని చెప్పారు. అలాగే ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా అందిస్తానని చెప్పారు. నవీన్ కుమార్ రెడ్డి మహబూబ్ నగర్ స్థానిక సంస్థల నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థిపై విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ రోజు కేటీఆర్ జన్మదినం సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు చెప్పారు. మహబూబ్ నగర్ స్థానిక సంస్థల్లో గెలిచిన ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి కేటీఆర్ ని తన నివాసంలో కలిసి ఈ సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి రాజకీయాల్లో ఎప్పుడు ఆయన వెంట నడుస్తానని చెప్పారు. అలాగే ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా అందిస్తానని చెప్పారు.